షర్ట్ స్టైల్లోనే వచ్చిందండి. సో స్లీవ్స్ వావ్, చాలా డిజైనర్ వచ్చిందండి.
ఫ్రిల్స్ చూడండి మేడం. <laughs>
ఇలా చాలా స్టైలిష్ ఉంది.
ఎస్ మ్యామ్, అన్నీ ఇలానే డిజైనర్ పీసెస్ ఉంటాయి మేడం.
జంప్ సూట్ మళ్ళీ అసలు సింగిల్ స్లీవ్, ఇక్కడ డిజైనర్ స్టైల్ ఇచ్చింది మనకి.
ఇప్పుడు న్యూ ఇయర్లో పార్టీస్కి ఎక్కువ వేసుకుంటారు మేడం ఇది.
ఇక్కడ ఇది కూడా స్లిట్ ఇచ్చారు ఇక్కడ. అసలు సూపర్ ఉందిరా ఈ పీస్ కూడా.
ఎస్ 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 కొత్త కలెక్షన్ మేడం ఇది.
వావ్, ఇది చూడండి ఇక్కడ ప్యాటర్న్ ఎంత బాగుందో అండి.
కానీ మనది
చాలా అంటే చాలా ఎలిగెంట్ ఉంది. వావ్, సారీస్ మీద బ్లౌజులు కూడా వాడుతున్నారండి ఈ మధ్య. వావ్, సో ఇది కూడా చాలా క్యూట్ ఉంది. కాలర్ చూడొచ్చండి, చాలా అంటే చాలా క్యూట్ వచ్చింది. వావ్, సో ఇదంతా కూడా మనకి ఈ విధంగా క్రష్డ్ ఫ్యాబ్రిక్లో లేయర్ స్టైల్ అండి.
ఇదిగోండి మేడం లేయర్ స్టైల్, ఇది కొత్త మోడల్ మేడం, ఇప్పుడే వచ్చింది మేడం.
వావ్, ఇది కూడా చూడండి చాలా డిజైనర్ స్టైల్ ఉందండి. At only two fifty rupees price రేంజ్లో నెట్టెడ్తో ఇక్కడంతా లైనింగ్ వచ్చింది.
ఎస్ మ్యామ్,
అసలు రియల్లీ రా ఫైవ్ నైంటీ నైన్లో మనకి ఇంకెక్కడ దొరకదండి. ఈ విధంగా సైజ్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇచ్చారు, టై చేసుకోవడానికి.
టాప్ చూడండి మేడం, వెనకాల కూడా స్ట్రెచబుల్
బ్యాక్ వచ్చేసి స్మాక్ ఇచ్చారు. ఇలాగా వెనకాల జిప్ వచ్చిందండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా కాలర్ నెక్, కింద జంప్ సూట్ ఇచ్చారు. అది కూడా క్రష్డ్లో చాలా మంచి పీస్. ఇది కూడా ఉంది, చాలా బాగుంది.
చూడండి మేడం, ఫిష్ కట్ హైలో design.
వేసుకుంటే కూడా Body కాన్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుందండి.
Yes yes body contrast.
చూడండి చాలా బాగుంది. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. Again ఈరోజు ఈ వీడియోలో అదిరిపోయే వెస్ట్రన్ కలెక్షన్స్ అదిరిపోయే ఆఫర్స్లో తీసుకొచ్చామండి. అన్బీటబుల్ ప్రైజెస్ అంటుంది క్యాండీ. సో దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో ఇది వచ్చేసి మనకి నిజాంపేట క్రాస్ రోడ్స్లో ఉన్నటువంటి క్యాండీ కలెక్షన్స్లో అగైన్ మనం ఈ బ్యూటిఫుల్ వెరైటీస్ని చూడబోతున్నామండి. సో కంప్లీట్లీ మనకి బ్రాండెడ్ డ్రెస్సెస్ అనేది ఉంటాయి. వెస్ట్రన్లో మనకి ఇలా జీన్స్ మీద వేసుకునేవి కానీ two pieces dresses, long frocks, short frocks ఇలా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. సో మనకి జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్లోనే కలెక్షన్స్ స్టార్ట్ అవుతున్నాయి. అద్దరిపోయే ఆఫర్స్ అండి. ఈ prices only for Bsmart viewers అట. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వారికని తప్పకుండా ట్రై చేయండి.
Only మీ వీడియో చూసిన వచ్చిన వాళ్ళకే మేడం ఇది.
Oh thank you so much Candy. So offer అయితే ఇది స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫర్ అనేది ఇస్తారటండి. ఇది వచ్చేసి మనకి నిజాంపేట క్రాస్ రోడ్స్లో స్టార్టింగ్లోనే ఉంటుందండి. జేఎన్టీయూ మెట్రో స్టేషన్కి జస్ట్ వన్ టూ మినిట్స్ వాక్లో మీరు ఇక్కడికి రీచ్ రీచ్ అయిపోవచ్చు. మెఫిల్కి వెనక వైపునే ఉంటుంది షాపు. అడ్రస్ location నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. ఈజీగా మీరు రీచ్ అయ్యి పర్చేస్ చేయొచ్చు. లేదు అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఈ కలెక్షన్స్ అన్నీ స్టాక్ అవుట్ అయిపోతూ ఉంటాయి కాబట్టి బెటర్ ఆన్లైన్లో పర్చేస్ చేసేసుకోండి. కలెక్షన్స్ చూస్తే రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం friends. Hi Candy,
Hello ma'am. Yes ma'am, welcome to Candy's Collection ma'am.
thank you.
So we are back with exciting Christmas and New Year offers ma'am.
Okay
Yes, so today we are going to show you ma'am new collection for the new year with exciting prices also ma'am.
okay
Can you guess the price ma'am for these beautiful collection?
మీరే చెప్పాలి, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి.
<laughs> So yes ma'am, this time we are giving these tops only at two fifty rupees each.
So oh great great offer again అండి.
Yes ma'am. So this is the New Year and Christmas collection ma'am.
Okay, so sizes ఎలా ఉంటాయి?
So sizes are from small, medium, L and X L ma'am. Double X L is not available in this.
Okay, So ఇది కూడా టూ ఫిఫ్టీనే.
Yes ma'am. Yes ma'am.
Wow,
But the thing is, uh, you need to buy For nine ninety nine. I I mean minimum bill is thousand rupees.
Okay, four తీసుకోవాలి.
So four pieces you will get, ma'am.
Okay, two fifty rupees each one అండి.
Yes, you will get colors, sizes and different different models you will get, ma'am.
So
See, as you can see,
yeah, so చాలా ఉంటాయి. కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే మనకి ఇక్కడ వీడియోలో చూపిస్తారండి. ఇది వచ్చేసి బటర్ఫ్లై సీక్వెన్స్తో వచ్చింది. ఇక్కడ కూడా ఒక మంచి డిజైనర్ వచ్చిందండి. సో ఇవన్నీ కూడా జస్ట్
అన్ని డిఫరెంట్ రకాల టాప్స్ ఉంటాయి మేడం. డిఫరెంట్ కొత్త కలెక్షన్ మేడం ఇది.
వావ్, ఇది చూడండి ఇక్కడ ప్యాటర్న్ ఎంత బాగుందో అండి.
కానీ మనది
చాలా అంటే చాలా ఎలిగెంట్ ఉంది. వావ్. సో బ్యాక్ కూడా మనకి ఈ విధంగా Design.
purples.
So new ఇయర్కి budget friendly designer dresses.
Yes ma'am, shopping. Yes ma'am,
Yeah, so ఇది వచ్చేసి విత్ హుడీ వచ్చిందండి. Yeah, so beautiful అండి, టూ ఫిఫ్టీ రూపీస్లోనే.
yes ma'am,
సో ఇవన్నీ జస్ట్ శాంపిల్ పీసెస్ అనమాట.
yes yes you will get so many collections ma'am in this, sizes and colors and
మీకు ఇలాంటి collection. Okay okay so ఇవన్నీ కూడా జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్లో అండి. వావ్, ఈ పీస్ కూడా చాలా బాగుంటుంది విత్ స్మాక్ అండి, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇది షర్ట్ టైప్ వచ్చేసింది. Okay,
these are crop tops and you can wear it as blouses also madam on the sarees.
అవును నిజంగా అండి, మనకి ఇది బ్లౌజ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. రియల్లీ సూపర్ ఉంది కదా.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మేడం. ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అన్ని వీడియోలో చూడలేము మ్యామ్, చూపించలేము.
యా, సో సైజెస్ ఏ సైజ్ దాకా వస్తుందిరా అన్నీ మనకి?
అదే మ్యామ్, ఎల్ ఎక్సెల్ ఎక్సెల్ వరకు వస్తాయి మేడం. డబల్ ఎక్సెల్కి అవైలబుల్ లేదు మనకి.
సో ఇదే ఓకే
అన్ని ఇట్లా స్ట్రెచబుల్ అలా ఉంటాయి మేడం. ఎక్సెల్ వరకు అయితే వచ్చేస్తుంది మనకి అన్ని.
ఓకేరా. అంటే లైక్ మనకి ఇదే పీస్ ఎక్సెల్ ఎం అలా కాకుండా ఎంలో కూడా ఉంటాయి, ఎక్సెల్లో కూడా ఉంటాయి, లైక్ that కదా.
yes ma'am, ఇట్లా లేసెస్ ఉంటాయి, లేదంటే అన్ని స్ట్రెచబుల్ ఉంటాయి, ఫ్రీ సైజెస్లో ఉంటాయి.
ఓకే,
అయితే త్రీ ఫోర్ సైజెస్కి వచ్చేస్తాయి అవి మేడం.
వావ్, ఇది కూడా చూడండి చాలా డిజైనర్ స్టైల్ ఉందండి. At only two fifty rupees price రేంజ్లో నెట్టెడ్తో ఇక్కడంతా లైనింగ్ వచ్చింది, వీ నెక్తో.
Yes ma'am, యాక్చువల్ ప్రైస్ అనేవి అన్ని ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్వి ఉన్నాయి.
ఓకే,
కానీ మనం ఈసారి ఏమో న్యూ ఇయర్ ఆఫర్స్కి అన్ని తక్కువలో తీసేస్తున్నాం madam, only two ఫిఫ్టీకి.
so shirt with embroidery only at two fifty rupees అండి.
Yes, we're giving it only two fifty madam.
So మన దగ్గర ఏమేమి ఉంటాయి క్యాండీ? లైక్ షర్ట్స్, ఇంకా డెనిమ్స్ ఉంటాయి, jackets ఉంటాయి.
Yes yes టాప్స్ ఉంటాయి, లాంగ్ గౌన్స్ గౌన్స్ ఉంటాయి, నీ లెంత్ డ్రెస్సెస్ ఉంటాయి.
ఓకే,
ఇవన్నీ మనం ఇంకా చూద్దాం madam.
So next రేంజ్లో ఉండే కలెక్షన్స్ చూద్దామండి. ఇప్పటిదాకా చూసింది టూ ఫిఫ్టీ ఈచ్ వన్.
Yes ma'am,
మనం మినిమం ఫోర్ పీసెస్ తీసుకోవాలి. ఇవైతే థౌజండ్కి త్రీ పీసెస్ ఉన్నాయి.
three ma'am. Yes, so as you can see ma'am, these are also very stylish.
Okay, so first వచ్చేసి Okay, so ఇది వచ్చేసి మనకి ఇలాగా బలూన్ స్లీవ్స్తో ఇలాగా ఎలాస్టిక్ తోటి వచ్చిందండి, స్ట్రెచ్చడ్ అనమాట.
And
ఇలాంటి చాలా వెరైటీస్ ఉంటాయండి, సింగిల్ అని కాదు. సో ఇవైతే మనకి థౌజండ్కి త్రీ టాప్స్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఇలా స్వెటర్ అంతే, ఇది స్వెట్ షర్ట్స్ మోడల్లో
ఓకే, యా, స్వెట్ షర్ట్స్ ఇవైతే మనకి చక్కగా శారీస్ మీద బ్లౌజులు కూడా వాడుతున్నారండి ఈ మధ్య. వావ్, సో ఇది కూడా చాలా క్యూట్ ఉంది. కాలర్ చూడొచ్చండి, చాలా అంటే చాలా క్యూట్ వచ్చింది. సో ఇది ఇంకొక పీస్ అండి. ఓకే ఓకే
ఇది. ఇవన్నీ ఇలా ఫ్రీ సైజెస్ ఉంటాయి మేడం. అన్నీ అంతే మేడం, మనకి ఎక్సెల్ వరకు అట్లా వచ్చేస్తాయి madam.
ఓకే Okay
Crop tops blouse లాగా కూడా వాడుకోవచ్చు.
ఓకే, చాలా బ్యూటిఫుల్ పీస్ అండి ఇది కూడా.
ఇవన్నీ actual prices five ninety nine అలా ఉన్నాయి మేడం. మనమేమో న్యూ ఇయర్కి మొత్తం అందరికీ డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాము, త్రీ ఇచ్చేస్తున్నాం.
లో త్రిబుల్ నైన్కి త్రీ ఇచ్చారండి. so Different types ఉన్నాయి చూడండి.
Yes madam.
మంచి జాకెట్ అండి. సో త్రిబుల్ నైన్కి త్రీ అంటే మనకి త్రీ థర్టీ రూపీస్ అలా పడుతుంది.
దీంట్లో అన్ని మిక్స్ ఉంటాయి మేడం, జాకెట్స్, టాప్స్, ఇలా వింటర్ కలెక్షన్ కూడా ఉంటాయి మేడం.
ఓకే, సో ఈ త్రిబుల్ నైన్కి త్రీ అనే పీసెస్ మీకు ఇలా వింటర్ కలెక్షన్స్ని కూడా కలిపి తీసుకోవచ్చు.
ఇదిగోండి. Yes yes you can merge the things ma'am accordingly.
so wow, ఇది కూడా చాలా బాగుందండి. so ఇది వచ్చేసి మనకి ఇక్కడ స్టోన్ వర్క్, లేస్ వర్క్ తోటి ఇచ్చారు. సో ఇది వచ్చేసి పర్ల్ వర్క్ తోటి వచ్చిందండి.
ఇవి కూడా సేమ్ మేడం, థౌజండ్కి త్రీ.
వావ్, ఇది కూడా చాలా బాగుంది. దీన్ని ఏమంటారా, స్వెట్ షర్ట్సా లేకపోతే ఇంకేదైనా?
Sweat shirts, high neck, ఇది టర్టిల్ నెక్ అంటారు మేడం.
okay, వావ్, టర్టిల్ నెక్ భలే ఉంది. సో
ఇదిగోండి మేడం.
బాగుంది. సో ఇవన్నీ కూడా మనకి థౌజండ్కి త్రీ పీసెస్లో ఉన్నాయండి.
ఎస్, మీరు మిక్స్ అండ్ మ్యాక్స్ చేసుకోవచ్చు మేడం.
ఇదైతే ఓకే, ఇదంతా పైన నెట్ లాగా ఇచ్చి దాని మీద ఎంబ్రాయిడరీ వర్క్ చాలా Cute ఉందండి.
Embroidery.
సో ఇలా జీన్స్ మీదకి వేసుకునేవి, కుర్తీ స్టైల్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. Long and short western dresses. ఇదైతే ఎంత ఎలిగెంట్ ఉందో చూడొచ్చండి.
ఎస్,
సో ఇది కూడా సూపర్ ఉంది, మంచి పీస్ అండి. సో ఇవన్నీ కూడా three ninety nine like triple నైన్లో మనకి త్రీ పీసెస్.
triple నైన్లో త్రీ. అవి ఇందాక ముందు చూసిన టూ ఫిఫ్టీలో ఒకటి మేడం.
ఓకే
ఇవి త్రీ హండ్రెడ్ సంథింగ్ చేంజ్ ఉంటాయి అంతే మేడం.
okay
కానీ క్వాలిటీ వైజ్ ఇవి బాగుంటాయి, ఇంకా మంచిగా ఉంటాయి, స్టైలిష్గా.
ఓకే సో ఇవన్నీ కూడా మనకి winter related and other stuff అండి. త్రిబుల్ నైన్ రేంజ్లోనే three తీసుకోవచ్చు.
Yes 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 yes
ఓకే ఓకే, షర్ట్ స్టైల్ వచ్చేసిందండి.
చూపించండి మేడం.
సో ఇది వచ్చేసి okay
ఇది two piece model, jacket దానిపైన.
ఇలా వస్తుంది. ఓకే, సో ఇది కూడా మనకి షర్ట్ స్టైల్లోనే వచ్చిందండి. సో స్లీవ్స్ వావ్, చాలా డిజైనర్ వచ్చిందండి.
ఫ్రిల్స్ చూడండి మేడం.
ఇలా చాలా స్టైలిష్ ఉంది.
ఎస్ మ్యామ్, అన్నీ ఇలానే డిజైనర్ పీసెస్ ఉంటాయి మేడం.
సో మీరు ఇక్కడ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చండి. మెట్రోకి చాలా దగ్గర అండి, just walkable one two minutes కదా.
Yes ma'am, one minute walking distance from J N T U metro.
JNTU metro నుంచి మీకు చాలా ఈజీ అండి. దిగంగానే మెహఫిల్ వెనక వైపున బిల్డింగే వస్తుంది, క్యాండీ Collections అనేసి నిజాంపేట రోడ్లో ఉంటుంది.
Yes ma'am.
నెక్స్ట్ ఏం చూపిద్దాం క్యాండీ?
ఇప్పుడు కొత్తగానే ఓపెన్ అయింది మేడం, జస్ట్ టూ మంత్స్ అయింది. అయితే కలెక్షన్స్ కూడా అన్ని న్యూ మోడల్సే మేడం.
ఓకే
అలా లేదు మేము జస్ట్ తీసేస్తున్నాం పాత డిజైన్స్, అలా ఏం లేదు మేడం. అన్ని కొత్త collection madam, new new collection, అన్ని ట్రెండింగ్ ఉంటాయి.
ఓకే ఓకేరా, cool. ఓకే,
ఇప్పుడు మనం చూసేది మేడం లాంగ్స్లో చూస్తాం మేడం ఇప్పుడు.
యా ఫైన్. లాంగ్స్ అన్నీ కూడా అటువైపున సెక్షన్లో ఉంటాయండి.
ఎస్, అటు సైడ్ ఈ సెక్షన్లో వచ్చేయండి మేడం.
యా, సో నెక్స్ట్ లాంగ్లో అండి మనకి ఇక్కడ వచ్చేసి
లాంగ్లో ఇది వచ్చేసి, ఇది కూడా ఫ్రీ సైజ్ మ్యామ్, ఎక్సెల్ వరకు వచ్చేస్తుంది. ఇదిగోండి, లాంగ్ కింద వరకు వస్తుంది మేడం. నేను పెట్టి చూపిస్తాను ఒకసారి.
Yeah
Yes, as you can see.
floor length style dress చూడ్డానికి ఏదో క్రాప్ టాప్ లాగా ఉంటుందండి, క్రాప్ టాప్ స్కర్ట్ లాగా కనిపిస్తుంది.
Yes yes guess చేస్తారా మేడం ఏదైనా?
దీని ప్రైస్ ఎలా ఉందిరా?
<laughs> Because we're back with exciting offers, that's why I'm asking you to guess. If you can guess.
So just you have to reveal it.
Okay ma'am, so we're giving at very low price ma'am, unbeatable price, that is five ninety nine per piece.
Yeah super అండి. సో లాంగ్ గౌన్ మనకి ఇది ఫైవ్ నైంటీ నైన్ రూపీస్లో వచ్చేసింది. సో ఇలాగా చాలా స్టైలిష్ ఉంది, చాలా పీసెస్ ఉన్నాయండి, చూద్దాము.
Yes ma'am. ఏమైనా తీసుకోండి మేడం, మన దగ్గర లాంగ్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు వెనకాల కూడా.
సో ఎంత బాగుందిరా. ఇది ఎలాంటి ఈవెంట్స్కి వేసుకుంటారు జనరలీ?
Candy.
ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది కదా మేడం, న్యూ ఇయర్ పార్టీస్కి, క్రిస్మస్ పార్టీస్కి five ninety nine only ma'am.
Wow, five ninety nine only అండి. Super piece, మీకు క్వాలిటీ కూడా చూడొచ్చండి. విత్ ప్యాడ్స్ వచ్చింది. సో ఫిట్టింగ్ కూడా బాగుంది.
ఇలా వెల్వెట్లో ఇలా చూడండి బటర్ఫ్లై డిజైన్స్ అండ్ ఇది వర్క్ చూడండి మేడం.
సో ఇవి ఇప్పుడు చూపిస్తున్న ఈ లాంగ్ ఈ
ఇది కూడా only five ninety nine.
yeah Okay. So ఇది కూడా with pads వచ్చిందండి.
Unbeatable price ma'am. ఈ ప్రైస్కి అసలు ఎవ్వరు ఇవ్వరు, చాలా లో ప్రైస్ మ్యామ్.
యా, సో
జస్ట్ మనది కొత్త షాప్ అని ఒక అడ్వర్టైజ్మెంట్ అనుకోండి, లేదంటే న్యూ ఇయర్ అనుకోండి, అలా మ్యామ్, గిఫ్ట్ అనుకోండి.
<laughs> మీ దగ్గర నుంచి గిఫ్ట్ అనుకోండి.
ఎస్ సి మ్యామ్, క్లాత్ కూడా చూడొచ్చు.
<laughs> సో ఇదంతా క్రష్డ్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది.
ఇంకా లోపల కూడా ఇన్నర్ ఉంటుంది మేడం, ఇలా కాదు క్వాలిటీలో కూడా మేము కాంప్రమైజ్ చేయట్లేదు మేడం, బాగుంటుంది.
Okay okay just five ninety nine plus షిప్పింగ్లో అండి. మీకు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిప్ చేస్తారు.
Yes ma'am.
So ఇది కూడా లాంగ్ డ్రెస్, ఇలాగా మంచి design వచ్చిందండి.
Kaftan model, butterfly model అనొచ్చు. ఇది కూడా stretchable ma'am. Full gown madam, కింద వరకు ఉంటుంది.
yeah ఓకే.
క్వాలిటీ కూడా చూడొచ్చు మేడం, బాగుంది, స్మూత్ ఉంటుంది క్వాలిటీ.
సో ఇవన్నీ కూడా five ninety nine. Wow, another designer piece.
yes, ఇది one shoulder Jump suit చెప్పొచ్చు మేడం దీనికి.
Oh jump suit మళ్ళీ అసలు సింగిల్ స్లీవ్, ఇక్కడ డిజైనర్ స్టైల్ ఇచ్చింది మనకి.
ఇప్పుడు న్యూ ఇయర్లో పార్టీస్కి ఎక్కువ వేసుకుంటారు మేడం ఇవి.
ఇక్కడ ఇది కూడా స్లిట్ ఇచ్చారు ఇక్కడ. అసలు సూపర్ ఉందిరా ఈ పీస్ కూడా.
Yes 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 ma'am, only five ninety nine.
Just at five ninety nine అండి.
Anything ma'am, any long piece.
Okay, ఇది కూడా మనకి ఇక్కడ వర్క్ తోటి వచ్చింది, చాలా బాగుంది చూడండి.
ఇప్పుడు మీ చాయిస్ మేడం, అది కస్టమర్స్ చాయిస్, వాళ్ళు ఏం సెలెక్ట్ చేసుకుంటారు. ఇలా సింపుల్ మోడల్స్లో ఉంటాయి, వర్క్ మోడల్స్లో ఉంటాయి, heavy Party wear అన్ని మిక్స్ ఉంటాయి madam.
సో కొంచెం heavy party wear.
That is your choice, you can go with anything ma'am.
Okay, so ఇవన్నీ కూడా just at five ninety nine rupees రేంజ్లో ఉన్నాయండి.
See ma'am, this collection. Yes, minimum purchase is two pieces madam, thousand rupees అంటే ట్వెల్వ్ హండ్రెడ్ కదా, టూ పీసెస్ పర్చేస్.
మీకు నచ్చిన దాన్ని ఓకే యా. సో ఇది కూడా సూపర్ ఉంది చూడండి. V neck, V deep neck తోటి జస్ట్ మనకి ఫైవ్ నైంటీ నైన్ అంటే నమ్మరు, చాలా చాలా స్టైలిష్ ఉందండి.
మొత్తం కింద వరకు వస్తుంది మేడం.
అంటే స్టైలిష్ పీసెస్ వాడే వాళ్ళకైతే this is the best price.
Yes,
ఇంకా సూపర్ ఉందండి క్వాలిటీ కూడా. సో తను అన్నట్టు న్యూ ఇయర్ ఈవెంట్స్కి, క్రిస్మస్ ఈవెంట్స్కి వేసుకోవడానికి బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ ఇవన్నీ మీకు.
బాగుంది చాలా బాగుంది.
వావ్. సో ఇదంతా కూడా మనకి ఈ విధంగా క్రష్డ్ ఫ్యాబ్రిక్లో లేయర్ స్టైల్ అండి.
ఇదిగోండి మేడం లేయర్ స్టైల్, ఇది కొత్త మోడల్ మేడం, ఇప్పుడే వచ్చింది, కొత్త కలెక్షన్.
ఓకే, స్లీవ్స్కి కూడా లేయర్స్ ఇచ్చారండి. Just five ninety nine, two pieces తీసుకోవాలి మినిమం.
yes yes, ఇది చూడండి క్వాలిటీ చూడండి మేడం అసలు మీరు.
వావ్, బాగుందిరా, యూజ్ అవుతుంది.
ఇప్పుడు వింటర్స్కి కూడా చాలా బాగుంటుంది మేడం.
సో ఎస్,
ఇదిగోండి మేడం షార్ట్ ఫ్రాక్ ఇది. ఇప్పుడు ఎవరికైనా yes
సో ఇదంతా కూడా స్మాక్ అండి. ఇదంతా స్మాక్ ఇచ్చేసారు. పెద్ద సైజే ఇది, ఎక్సెల్ ప్లస్ వాళ్ళకి వస్తుంది.
X L plus madam. Yes, ఇప్పుడు ఎవరికైనా లాంగ్ పీసెస్ అర్థం కాకపోతే ఇవి కూడా షార్ట్లో కూడా తీసుకుంటారు మ్యామ్.
shoulders కూడా మనకి ఆఫ్ షోల్డర్స్ పెట్టుకోవచ్చు, తీసుకోవచ్చు.
ఎస్, ఇదిగోండి మేడం పార్టీ వేర్, ఇంకా క్రిస్మస్ స్పెషల్ ఇది.
షార్ట్ కూడా బాగా రన్నింగ్లోనే ఉన్నాయండి. వావ్, యా సూపర్ ఉంది, చాలా బాగుంది.
ఇది కింద నుంచి చూడండి మేడం, ఫిష్ కట్, హైలో design.
వేసుకుంటే కూడా Body కాన్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుందండి.
Yes yes, body contrast.
చూడండి చాలా బాగుంది.
ఇదిగోండి మేడం.
వీనెక్లో వచ్చింది.
Yes,
Christmas special dress just at five ninety nine అండి. టూ తీసుకుంటే మీకు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకే, మినిమం బిల్ అయితే థౌజండ్ ప్లస్ ఉండాలి.
సో ఇవన్నీ కూడా మనకి ఫైవ్ నైంటీ నైన్ రేంజ్లో డ్రెస్సెస్ అండి. మినిమం టూ పీసెస్ తీసుకోవాలి.
ఇదిగోండి మేడం,
క్యూట్ ఉంది, ఇది కూడా మంచి కలర్ అండి. సింగిల్ పీస్ లాగా ఇందాక బ్లూలో చూసాము, ఇది గోల్డెన్ కలర్ అండి.
దాంట్లో మనం చూసినాం కదా, దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఎస్ ఎస్
సో నెక్స్ట్ వచ్చేసి మనకి జార్జెట్లోనే లేయర్స్ లేయర్డ్ ఫ్రాకే అండి, లాంగ్ వచ్చేసింది.
ఇదిగోండి.
ఓకేరా, స్టోన్ విజిట్ చేయొచ్చండి. మనకి ఇక్కడ జేఎన్టీయూ మెట్రోకి జస్ట్ దిగంగానే లెఫ్ట్ సైడ్ మెఫిల్ వైపున దిగాలి, వెనక మెఫిల్ వెనకనే ఉంటుందండి షాపు. జస్ట్ వన్ టూ మినిట్స్లో మీరు రీచ్ అయిపోవచ్చు. ఇది కూడా చాలా క్యూట్ ఉంది చూడండి, ఇదంతా లేస్ వర్క్ తోటి. సో ఇది కూడా క్యూట్ పీసేనండి, జార్జెట్. ఓకేరా, నెక్స్ట్ ఏం చూద్దాం candy?
Next మనం టూ పీసెస్లో చూద్దాం మేడం. ఇంకా దీంట్లోనే చాలా కలెక్షన్ ఉన్నాయి.
Okay,
ఫైవ్ ninety నైన్లోనే మేడం చూపించేది మీకు.
so
టూ pieces ఉన్నాయి, ఇంకా కొన్ని లాంగ్ ఉన్నాయి, అవి చూద్దాం madam.
okay, yeah two pieces.
Two piece set ma'am.
Okay,
So ఇవి కూడా అంతే మేడం, ఫైవ్ నైంటీ నైన్లో set.
five ninety నైన్లో సెట్ అనమాట. వావ్, సూపర్ కదా. సో ఇదేంటి ఇలాగా వ్రాప్ చేసుకోవడానికా front ఇది?
Yes yes you can tie here, front or back, any anything you can wear ma'am, as you wish.
okay okay, చాలా అంటే చాలా స్టైలిష్ ఉందండి. ఇది కూడా ఫైవ్ నైంటీ నైన్ రూపీస్లోనే.
ఇలా madam.
ఇది కూడా టూ తీసుకోవాలరా? Two pieces తీసుకోవాలి.
Yeah, two set.
Okay, two sets తీసుకోవాలి.
కానీ you can merge with long gowns also ma'am. ఇప్పుడు మీకు టూ పీసే వద్దంటే వేరే అవి కూడా తీసుకోవచ్చు, అలా ఏం లేదు.
అవును అవును, దీంట్లోనే తీసుకోవాలని ఏం లేదండి, వేరే పీసెస్ కూడా మినిమం బిల్ థౌజండ్ అలా అయ్యేలాగా తీసుకోవాలి.
ఇది కూడా వెనక, ఇది కూడా వెనకాల ఇలా నాట్ కట్టేది.
So back, ఓకే. సో ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా వీ నెక్తో వ్రాప్ స్టైల్లో వచ్చిందండి. ఈ మంచి ట్రెండింగ్ ప్యాటర్న్సే. ఈ ఇయర్ ఎండింగ్కి చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. Budget friendly year ending dresses అని చెప్పాలి. ఫైవ్ నైంటీ నైన్లో ఇది కూడా టూ పీస్ డ్రెస్ అండి. బ్యాక్ కూడా మనకి ఇలా నాట్ చేసుకోవడానికి ఇచ్చారు, వెనకాల వీ నెక్ ఇచ్చారండి. సో వావ్, అసలు రియల్లీ రా ఫైవ్ నైంటీ నైన్లో మనకి ఇంకెక్కడ దొరకదండి.
ఇదిగోండి మేడం, ఇది వైన్ కలర్లో సూపర్ ఉంది మేడం.
ఈ విధంగా ఇక్కడ సైజ్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇచ్చారు, టై చేసుకోవడానికి.
టాప్ చూడండి మేడం, వెనకాల కూడా స్ట్రెచబుల్ stretchable ఉంటుంది మేడం ఇది మొత్తం.
బ్యాక్ వచ్చేసి స్మాక్ ఇచ్చారు. Sleeves ఓకే, సో బలూన్ స్లీవ్స్ ఇచ్చారండి. టూ పీస్ సెట్ ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది డిటాచబుల్ కోటరా?
ఇది చూడండి మేడం, బ్యూటిఫుల్ పీస్ ఉంది. ఎస్,
ఓకే, సో ఇలాగ టై చేసేసుకోవచ్చు అండి. ఇక్కడ ప్యాడ్స్ ఇచ్చారు.
ఇవన్నీ twelve hundred thirteen hundred pieces madam ఇవి.
ఓకే,
మనం న్యూ ఇయర్ కాబట్టి మొత్తం ఆఫర్లో ఇంకా షాప్ మొత్తం మనం.
సో ఇది కూడా ఇలాగ వ్రాప్ లాగా కనిపించేలాగా ఇచ్చారండి. ఇట్లా వచ్చింది, లోపల మనకి విత్ లైనింగ్ ఇచ్చేసారు, ఇలా వచ్చేస్తుంది. చాలా స్టైలిష్ అండి. Just at five ninety nine rupees అండి. సో న్యూ ఇయర్ ఈవెంట్స్కి వేసుకోవడానికి మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ అని చెప్పొచ్చు. సో ఇది కూడా ఒక లాంగ్ గౌన్ అండి. ఓకే, లావెండర్ షేడ్లో ఇదంతా ఫ్రిల్లో వచ్చారు. స్లీవ్స్ కూడా ఇలాగ స్టైలిష్ ఇచ్చేసారు. అండ్ అనదర్ బ్యూటిఫుల్ పీస్ అండి ఇలాగా. ఓకే,
ఇదిగోండి మేడం, ఇది కూడా చాలా స్టైలిష్గా బాగుంటుంది విత్ బెల్ట్.
విత్ బెల్ట్ వచ్చిందండి. సో కిందంతా క్రష్డ్ ఫ్యాబ్రిక్ ఇలా.
హ్యాండ్స్ ఇట్లా డిఫరెంట్గా ఉంటాయి మేడం చూడండి
ఓకే, యా, సో క్యూట్ ఉంది.
మీరు. Yes
five ninety నైన్లో ఇది కూడా ఒక బ్యూటిఫుల్ డిజైనర్ పీసేనండి.
yes
so ఇవన్నీ బ్రాండెడ్ సర్ప్లస్ వస్తాయి కదా,
no ma'am, different different brands ఉంటాయి, కొన్ని మింత్రావి అలా కూడా వస్తాయి madam.
అలా కూడా వస్తాయి.
Yes,
ఓకే, సో ఇది వచ్చేసి విత్ బెల్ట్ వచ్చిందండి. మనకి ఇదేంటంటే ఒక లాంగ్ ఫ్రాక్ లాగా వచ్చేస్తుంది. సో ఎలా కావాలంటే అలా స్టైల్ చేసుకోవచ్చు. ఈ బెల్ట్తోనే పెట్టుకోవాలని ఏం లేదండి. పెద్ద బెల్ట్స్ మన దగ్గర ఉంటే దాంతో పేరప్ చేసినా చాలా స్టైలిష్ లుక్ వస్తుంది. ఇక్కడ అంతా ఫ్రిల్ ఇచ్చారు అండ్ ఇదంతా కూడా ఎలాస్టిక్ ఇచ్చేసారు. Just at five ninety nine. So ఇవన్నీ కూడా ఫ్యూ పీసెస్ అండి.
five ninety nine.
మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే.
ఇవన్నీ బ్రాండెడ్ ఉంటాయి మేడం, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి.
ఓకే, So two piece dresses ఇక్కడంతా కూడా ఇవే ఉన్నాయండి. జస్ట్ మనకి ఫ్యూ కలెక్షన్స్ని చూపించాము.
ఇది కూడా మేడం కొన్ని ఇంపోర్టెడ్ కూడా ఉంటాయి మేడం, బ్యాంకాక్వి, థైలాండ్వి, అలా imported pieces కూడా ఉంటాయి దీంట్లో.
Okay ఓకే
ఇలా చూడండి మేడం, ఇది జంప్ సూట్ కలర్ చూడండి మేడం ఎంత బాగుంది.
yeah so onion pink colour అండి జంప్ సూట్.
ఈ ఫ్రాక్ చూడండి మేడం, ముత్యాల డిజైన్,
వావ్ వావ్, చాలా బాగుంది. ఇది కూడా బాగుందండి.
సాటిన్.
సో ఇది కూడా మనకి విత్ జిప్ వచ్చింది వెనక వైపున, అండ్ ఇలాగా వెనకాల జిప్ వచ్చిందండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా కాలర్ నెక్, కింద జంప్ సూట్ ఇచ్చారు. అది కూడా క్రష్డ్లో చాలా మంచి పీస్ ఇది కూడా. సో నెక్స్ట్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ విత్ కింద వచ్చేసి ఫ్రిల్స్ ఇచ్చారండి.
ఎస్ మేడం,
ఈ విధంగా క్లాత్ బెల్ట్ ఇచ్చారు.
ఇలా బెల్ట్ వస్తుంది మేడం, క్లాత్.
ఓకే యా
సో ఇవన్నీ లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ మేడం, ఎందుకంటే చాలా లో ప్రైస్లో ఉన్నాయి, ఇంకా ఆఫర్స్ ఉన్నాయి అయితే జల్దీ వెళ్ళిపోతాయి మేడం. ఎంత జల్దీ వస్తే అంత మంచిది మేడం,
అంత మంచిది. సో ఈ ఈ ఆఫర్ అంతా కూడా మనకి స్టాక్ ఉన్నంత వరకే.
ఉన్నంత వరకే. Yes madam.
Okay candy, next ఏం చెప్తావు, ఏమైనా చూపిస్తావా ఇంకా?
ఇంకా మేడం ఇవే మేడం పీసెస్, నీ లెంత్లో కూడా ఉంటాయి, లాంగ్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే
టూ పీసెస్, వన్ పీసెస్ అన్ని మిక్స్ ఉంటాయి మేడం. So you can same price ma'am.
so ఇదే ప్రైస్ రేంజ్లో ఉందిరా, five ninety nine.
Yes yes.
Okay, so ఇక్కడ కూడా చాలా పీసెస్ ఉన్నాయండి. మనం ఇక్కడ ఫ్యూ కలెక్షన్స్ అయితే వీడియోలో చూపించాము. రిమైనింగ్ కలెక్షన్స్ మీరు షాప్ని విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు. సో ఒకవేళ ఇక్కడికి రాలేని వాళ్ళకి ఏంటి ప్రాసెస్?
రాలేని వాళ్ళకి నంబర్ పైన వీడియో కాల్ కూడా అవుతుంది madam. Video call option ఉంది, ఇంకా ఆన్లైన్లో ఫొటోస్ కూడా పంపిస్తాం మేడం.
video call ఫొటోస్ కూడా ఇస్తారు. ఒక బల్క్ క్వాంటిటీలో తీసుకునే వాళ్ళకి ఎలా సపోర్ట్ చేస్తారు?
ఆన్లైన్ బల్క్ క్వాంటిటీలో హోల్సేల్ కూడా ఉంది మేడం మన దగ్గర, ఒకసారి కాల్ చేసి కనుక్కోండి మేడం.
హోల్సేల్ అన్నా? ఓకే అండి.
నేను ఏదైనా.
ఓకే, సో ఈ ఇక్కడ ఉన్న డెనిమ్స్ అన్నీ కూడా మనకి three ninety nine only.
Yes, only three ninety nine ma'am.
Oh great అండి. సో మనకి ఇవన్నీ price M R P fourteen ninety nine అలా కూడా ఉన్నాయి. వీటిలో కూడా బ్రాండ్స్ ఉంటాయి కదా.
Yes ma'am, అన్ని మిక్స్ బ్రాండ్స్.
So Avaasa brand.
నేను చెప్పిన కదా మన షాప్ మొత్తం బ్రాండ్సే ఉంటాయి మేడం, ఏదో ఒకటి అన్ని బ్రాండ్సే ఉంటాయి.
ఓకే, so three ninety nine sizes రా, ఏ సైజ్ దాకా దొరుకుతాయి?
మిక్స్ సైజెస్ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే, ఆవాస ఇంకా అన్ని బ్రాండ్స్ ఉన్నాయండి, not only Avaasa అన్నట్టు. డెనిమ్స్ ఎప్పుడు మనం లాస్ట్ టైం కూడా చాలా కలెక్షన్స్ చూపించామండి.
Only three ninety nine madam ఈసారి అయితే twenty Eight twenty six అన్ని సైజెస్ మీకు దొరికిపోతాయి మేడం దీంట్లో.
Okay, only three ninety nine offer price. ఓకే, సో మీకు సైజెస్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా తను మీకు వీడియో కాల్లో చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. బ్రాండెడ్ డ్రెస్సెస్ కాబట్టి సైజులతో పెద్ద ప్రాబ్లం అవ్వదు. వాళ్ళ సైజ్ చెప్తే మీరు కరెక్ట్గానే పంపించేయగలరు.
ఎస్ మేడం,
So video call.
twenty four నుంచి స్టార్టింగ్ మేడం. ట్వంటీ ఫోర్ పిల్లలకు కూడా ఉంది, పెద్దలకి ఉంది.
ఓకే, సో ఫైనల్గా ఏమైనా చెప్తావా క్యాండీ?
లేదు మేడం, కొత్త షాప్ ఉంది మంది, రావండి ఒకసారి కలెక్షన్ చూడండి. ఈ ప్రైస్లో మనకి ఎవ్వరు ఇవ్వలేరు మేడం, అన్బీటబుల్ ప్రైస్. కొత్త షాప్ ఉంది అందుకనే జస్ట్ అడ్వర్టైజ్ కోసం మనం ఇచ్చేస్తున్నాం మేడం.
యా, ఇచ్చేస్తున్నారు.
ఎస్,
మెట్రో దగ్గర ఉంది కదా, ఒకసారి ట్రై చేయండి. చాలా మెట్రో అసలు దిగి ఇలా వాక్ చేసుకొని వన్ టూ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు.
లాస్ట్ టైం కూడా చాలా బాగుండే మేడం, రెస్పాన్స్ చాలా బాగుండే. ఫస్ట్ వీడియో కదా లాస్ట్ టైం అనేది, మొత్తం కలెక్షన్ అది అయిపోయింది.
యా,
ఇప్పుడు చూసారు కదా, ఇది మొత్తం డిఫరెంట్ కలెక్షన్ మేడం మన.
ఓకేరా, thank you so much మళ్ళీ ఇంత మంచి ఎగ్జైటింగ్ ఆఫర్స్ నా వ్యూవర్స్కి ఇచ్చినందుకు. So thank you so much and happy shopping with Candy Collections అండి.
Thank you so much ma'am. ఇంకా ఇది వీడియో వాళ్ళకే మేడం, ఇది ఆఫర్, ఆఫ్లైన్ కస్టమర్స్కి లేదు అసలు, లేదు.
లేదా Online?
Yes,
okay, thank you రా, thank you for watching. Happy shopping friends.
happy shopping.